Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో రూమ్ నెంబర్ 13 అనే కథతో మీ ముందలికి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం.
కృష్ణా జిల్లాలోని చిన్న గ్రామం వేపాడ లో ఒక పురాతన పాఠశాల ఉంది. సుమారు 60 ఏళ్ల చరిత్ర కలిగి ఉంది. ఈ పాఠశాలలో ఓ గది, గది నంబర్ 13, గత 20 ఏళ్లుగా మూసివేసి ఉంది. అక్కడ పనిచేసే టీచర్లు కూడా ఆ గది గురించి మాట్లాడటానికి ఇష్టపడరు. గతంలో అక్కడ ఓ యువ టీచర్ సునీత గారు విద్యార్థులను బాగా శిక్షించేదట. ఏ చిన్న తప్పు చేసినా గట్టిగా కొట్టేది. ఒకరోజు ఓ పిల్లవాడు తప్పుగా ఇంటి పని చేశాడని సునీత గారు ఆ గదిలో అతడిని ఒంటరిగా బంధించిపోయారు. తర్వాత అతడు ఆ గదిలో మృతి చెందాడు. ఊపిరాడక చనిపోయాడని నమ్మకంగా చెబుతారు. అప్పటి నుండి ఆ గదిలో విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయని చెబుతారు. నూతన ఉపాధ్యాయురాలిగా వస్తున్న నీలిమ. నవంబర్ 2024లో ఓ యువ ఉపాధ్యాయురాలు నీలిమ ఆ స్కూల్లో జాయిన్ అయ్యింది. ఆమె తాజాగా ట్రైనింగ్ పూర్తి చేసుకుని వచ్చిన చాలా ఉత్సాహంగా ఉండేది. పాత భయాలు, మూఢనమ్మకాలను నమ్మదు. గది నంబర్ 13 గురించి విన్నప్పుడు ఆశ్చర్యపోయింది. ఏమిటి ఈ బూతులు? ఒక గదిని ఎందుకు వాడకూడదు అని అడిగింది. ప్రిన్సిపల్ ఆమెను నచ్చ చెప్పే ప్రయత్నం చేశారు. చాలాసార్లు ప్రయత్నించాం మేడం. ఆ గది తెరిచిన వారు కొద్దిసేపటికి స్పృహ కోల్పోతారు. కొన్ని విద్యార్థులు పిచ్చిలా మారిపోయారు. నీలిమ మాత్రం వినలేదు. ఒకరోజు సోమవారం సాయంత్రం స్కూల్ మొత్తం ఖాళీ అయిన తరువాత నీలిమ ఆ గదిని తన తాళంతో తెరిచింది. గదిలో ప్రవేశించగానే తీవ్రమైన చలి, బుద్ధి చెంగున మారిపోతున్నట్టు అనిపించింది. గదిలోకి వెళ్లిన 30 నిమిషాల తర్వాత ఆమె బయటకు రాలేదు. తరువాత ఆమెను కోమాలో ఉన్న స్థితిలో స్కూల్ సెక్యూరిటీ గార్డ్ చూసి హాస్పిటల్కు తరలించాడు. డాక్టర్లు ఏమీ చెప్పలేకపోయారు. ఆమెలో ఎటువంటి మెడికల్ సమస్య లేదు, కానీ తాను ఎటో బేరంగా చూస్తూ ఉంటోంది. సత్యం బయటపడిన రోజు. ఆమె రికవర్ అయ్యే ముందు కొన్ని అద్భుతాలు జరిగాయి. పాఠశాల రాత్రిపూట ఆ గది దగ్గర చిన్న పిల్లవాడి ఏడుపు వినిపించింది. సీసీటీవీలో చూడగా ఒక నీడ ఆ గది లోపల తిరుగుతున్నట్టు కనిపించింది. చివరకు గ్రామ పెద్దలు పూజలు చేసి ఆ పిల్లవాడికి ఒక సమాధి నిర్మించారు. అప్పటినుంచి ఆ గదిలో శబ్దాలు రావడం ఆగిపోయాయి. కాని గది ఇప్పటికీ మూసే ఉంది. ఎవరు దానికి దగ్గరికి వెళ్లాలనుకున్నా గుండెల్లో భయం పుట్టి వెనక్కి వస్తారు. నీలిమ 2 వారాల తర్వాత హాస్పిటల్లో కొద్దిగా స్పృహలోకి వచ్చింది. కానీ ఆమె మాటలు అసాధారణంగా ఉన్నాయి. ఆ చిన్నవాడు, వాడు ఏడుస్తున్నాడు, నన్ను పిలుస్తున్నాడు, నన్ను బయటకు తీసి పంపమన్నాడు. ప్రిన్సిపల్ గారు, స్కూల్ సిబ్బంది నీలిమాతో మాట్లాడగా ఆమె స్పష్టంగా చెప్పింది, గదిలో చనిపోయిన ఆ పిల్లవాడి ఆత్మ ఇంకా అక్కడే ఉంది. అతడికి ఎవరూ న్యాయం చేయలేదు, ఎవరూ అతని మరణాన్ని గుర్తించలేదు. అతడి ఆత్మకు మోక్ష ఇవ్వాలంటే అతని పేరు చెప్పినట్లు గుర్తుగా శిలాఫలకం నిలబెట్టాలని, తన తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పాలని చెప్పింది. తర్వాత గ్రామ పెద్దలు, స్కూల్ మేనేజ్మెంట్ కలిసి ఆ చిన్నారి అజయ్ అనే విద్యార్థి పేరు మీద గది ముందు చిన్న స్థూపం ఏర్పాటు చేశారు. పూజలు చేసి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించారు. ఆ రోజు రాత్రి స్కూల్ సెక్యూరిటీ గార్డ్కి ఒక కల వచ్చింది. అందులో చిన్నారి అజయ్ పసి నవ్వుతో చెబుతున్నాడు, నన్ను చూసిన వాళ్లు ఉన్నారు, నేను వెళ్ళిపోతున్నాను మామయ్య. అప్పటి నుండి గది నెంబర్ 13లో ఏ విధమైన శబ్దాలు, ఆకస్మిక ఘటనలు జరగలేదు. నీలిమా కూడా పూర్తిగా కోలుకుని తిరిగి స్కూల్కు వచ్చి పని కొనసాగించింది. అప్పటి నుండి వేపాడ పాఠశాలలో ఒక నూతన ఆచారం మొదలైంది. ప్రతి సంవత్సరం నవంబర్ నెలలో అజయ్ సంస్మరణ దినోత్సవం నిర్వహిస్తారు. చిన్నారి ఆత్మకు శాంతి లభించిన కథ అందరికీ ఒక మానవతా గుణపాఠంగా నిలిచింది. కాని అప్పుడప్పుడు రాత్రిళ్ళు స్కూల్ వాచ్మ్యాన్కి ఆ గది దగ్గర ఆ చిన్నారి చిలిపి నవ్వు వినిపించేదట. అది గాలి శబ్దమా, లేక అతడి ఆత్మ ఆనందంగా నవ్విన శబ్దమా?